Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో శ్రావణ మాసంలో వచ్చే పంచమిని నాగుల పంచమి అని అంటారు. ఈ nagula panchami రోజున చేయవలసిన పనులేమిటి, చేయకూడని పనులేమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రావణ మాసం ఆధ్యాత్మిక మాసం, చాలా పవిత్రమైనది, ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఈ నెలలో చేసే పూజలు, వ్రతాలు అత్యంత ఫలవంతం అని నమ్ముతారు. శ్రీహరి జన్మ నక్షత్రంలో ఏర్పడిన ఈ నెలలో శివపార్వతుల పూజ కూడా విశేష ఫలితాలను ఇస్తుంది. శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమిని nagapanchami లేదా నాగుల పంచమిగా హిందువులు జరుపుకుంటారు. స్కంద పురాణంలో nagapanchami విశిష్టతను సాక్షాత్తు ఆ పరమశివుడే వివరించారు. ఆదిశేషుని సేవకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఓ వరం కోరుకోమంటే అందుకు శేషుడు తాము ఉద్భవించిన పంచమి రోజు నాడు సృష్టిలోని మానవాళి అంతా సర్వపూజలు చెయ్యాలని ప్రార్థించాడు. ఆదిశేషుని కోరికను మన్నించిన శ్రీహరి శ్రావణ శుద్ధ పంచమి రోజున సర్పపూజలు చేస్తారని అనుగ్రహించారు. nagapanchami నాడు నాగదేవతను పూజించటం వల్ల మనిషికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని అందరి విశ్వాసం. అలాగే ఈరోజు పేదలకు, నిరుపేదలకు ఆహారం అందిస్తారు. ఈ రోజున నాగదేవతను పూజించటం, దానం చేయటం ద్వారా ఎవరి జాతకంలోనైనా కాలసర్పదోషం ఉంటే ఆ దోషం నుంచి విముక్తి లభిస్తుంది. nagapanchami ఎప్పుడు వచ్చింది? హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్లపక్ష పంచమి ఆగస్టు 9, 2024 ఉదయం 8:15 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఆగస్టు 10 ఉదయం 6:09 ముగుస్తుంది. ఆగస్టు 9 సూర్యోదయానికి పంచమి తిథి ఉండటం వలన ఆగస్టు 9న nagapanchami జరుపుకుంటారు. అసలు nagapanchami రోజున ఏమి చెయ్యాలి? నాగ చతుర్థి రోజున అంటే నాగపంచమికి ముందు రోజు ఉపవాస వ్రతాన్ని ప్రారంభించాలి. గరుడ పంచమిగా పిలువబడే nagapanchami రోజున ఉదయాన్నే కుటుంబ సభ్యులంతా నిద్రలేచి ముందుగా ఇల్లు శుభ్రం చేసుకుంటారు. తలంటు స్నానం తరువాత నిత్యపూజ చేయాలి. అనంతరం సమీపంలో ఉన్న నాగదేవత ఆలయం వద్ద పూజలు చేస్తారు. పుట్ట వద్ద నీళ్లు జల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలు పెడతారు. దీపం, అగరొత్తులు వెలిగించి నాగదేవతకు మొక్కుతారు. అనంత, వాసుకి, తక్షక, కర్కోటక, పింగళ అనే 5 నాగదేవతలను మనసులో స్మరించుకుంటారు. పాలు, పండ్లు, నాగపడిగలు, నువ్వులు, జొన్న పేలాలు, పంచామృతాన్ని నాగదేవతకు నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ విషయాలను గుర్తుంచుకోవాలి.
పుట్టలో పాలు పోయటం వల్ల ఆ పాలు పాములకు జీర్ణం అవ్వవు. ఈ కారణంగా అవి చనిపోతాయి. కనుక పాములకు పాలను నైవేద్యంగా పెట్టటం, పుట్టలో పాలు పోయటం మానుకోవాలని కొంతమంది సూచిస్తున్నారు. nagapanchami రోజున ఆలయానికి వెళ్ళండి. శివునితో పాటు నాగేంద్రుడికి పాలతో అభిషేకం చేసి పూజించండి. ఆలయంలో నాగేంద్రుడి విగ్రహం దగ్గర గిన్నెలో పాలు పోసి ఆ గిన్నెను నైవేద్యంగా సమర్పించండి. సంతాన భాగ్యం కోసం చేయవలసిన పరిహారాలు. ఈ పంచమి రోజున నాగులను పూజించి గోధుమలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి ఆహారం తీసుకుంటారు. nagapanchami రోజున నాగులను పూజించిన వారికి విషబాధలు ఉండవు. పవిత్రమైన ఈ రోజున సర్పస్తోత్రాన్ని పారాయణం చేసిన వారికి ఇంద్రియాల వల్ల ఏర్పడే రోగాలు బాధించవు. సంతానం లేని దంపతులు నాగపూజ చేస్తే వంశాభివృద్ధి, కార్యసిద్ధి కలుగుతుంది. కాలసర్ప నాగదోషాలు తొలగిపోతాయి. nagapanchami నాడు ఈ పనులు పొరపాటును కూడా చేయకండి. nagapanchami రోజున భూమిని దున్నవద్దు, చెట్లని నరకవద్దు అని పురాణ గ్రంథాలలో చెప్పబడింది. భూమిలో పాము కలుగు లేదా పాములు ఉంటే హాని కలగవచ్చు. అంతేకాదు, nagapanchami రోజున పదునైన కత్తులు, కత్తెర వంటి పదునైన వస్తువులను ఎప్పుడూ ఉపయోగించకూడదు. ఈ రోజున కుట్టు పని, ఎంబ్రాయిడరీ చేయకూడదు. ఈ రోజు పాముకి హాని చేయకూడదు. ఈ రోజున పాముకి హాని చేస్తే అది సర్పదోషం, కాల సర్పదోషం వంటి లోపాలతో బాధపడాల్సి ఉంటుందని విశ్వాసం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.